Hi viewers, welcome to Vinayaka Fashions. ఈ రోజు మనం ఫ్రాక్ నైటీస్ కలెక్షన్ చూద్దామండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న ఫ్రాక్ నైటీస్ కలెక్షన్. సమ్మర్ వచ్చేసింది కదండి, చాలా అంటే చాలా క్వెరీస్. నైటీస్ అంటే నార్మల్ నైటీస్ కాదండి, ఈ ఫ్రాక్ నైటీస్ గురించి చాలా క్వెరీస్ అయితే వస్తున్నాయి. చాలా మంది అడుగుతున్నారు. మోస్ట్లీ అడిగేది ఏంటంటే డబల్ ఎక్స్ఎల్ సైజ్ తెప్పించండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ తెప్పియండి అని అడుగుతున్నారు. సో ఈ రోజు నేను డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో కలెక్షన్ చూపిస్తున్నానండి. సో కలెక్షన్ చూసే ముందు మీరు కనుక మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇది డబల్ ఎక్స్ఎల్ అంటే మనకు నార్మల్ గా పేరుకి మాత్రం దీనిపైన డబల్ ఎక్స్ఎల్ అని ఉంటుందండి. సో దీన్ని మాత్రం అప్ టు ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు అయితే ఈజీగా వేసుకోవచ్చు. చెస్ట్ సైజ్ వచ్చేసి మనకి ఇది అప్ టు ఫార్టీ సిక్స్ వరకు చెస్ట్ సైజ్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు నేను వేసుకుంది కూడా సేమ్ అందులోదే అండి. సైజ్ ఇప్పుడు నేను వేసుకుంది వచ్చేసి ఎల్ సైజ్ అండి. నాకు కొంచెం లూజ్ గానే ఉంటుంది. బట్ ఇవి ఏంటంటే ఫ్యాబ్రిక్స్ వాష్ చేశాక సింక్ అవుతుందండి. నేను ఇట్లా నాట్ తోటి టై చేసుకున్నాను, లేదంటే నాకు ఇది చాలా లూజ్ అవుతుంది. మామూలుగా ఇదేంటంటే మనం ఎంఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి అనమాట, బెల్ హ్యాండ్స్ టైప్ లాగా వస్తాయి. లెంత్ వచ్చేసి చాలా మంది నాకు ఇది ఫుల్ లెంత్ కావడం తోటి లాంగ్ ఫుల్ లెంత్ నైటీస్ అనుకుంటున్నారు. బట్ ఇవైతే షార్ట్ నైటీస్ అండి. Only short nighties, depends upon height అనమాట. మళ్ళీ వాష్ తర్వాత కొంచెం సింక్ అవుతూ అవుతాయి, ఒక వన్ ఇంచ్ అయితే సింక్ అవుతుంది. విడ్త్ వైజ్ సింక్ అవుతుంది అంటే ఓన్లీ విడ్త్ వైజే కాదండి, లెంత్ వైజ్ కూడా సింక్ అవుతుంది. లెంత్ ఎక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి వాట్సాప్లో అయితే మెసేజ్ మెసేజ్ చేయండి. లెంత్ ఎంత లెంత్ కావాలి అనుకునే వాళ్ళైతే. నేను లేదు అనుకుంటే ఇవి ఎంత లెంత్ ఉన్నది అనేది మాత్రం ఒకసారి అడగండి, నేను క్లియర్గా అయితే ఇస్తాను. బట్ అంటే లాస్ట్ టైం చాలా మంది అలా అయ్యిందనమాట, తీసుకున్నారు, మేడం ఇవి షార్ట్ నైటీస్ పైకి ఉన్నాయి, మేము వీడియోలో చూసాము, మీకు కిందికి అయింది అంటే నా హైట్కి అది కిందికి వచ్చేసిందండి. హైట్ ఉన్న వాళ్ళకి కొంచెం పైకి అవుతాయి. కాబట్టి కొంచెం మాకు లెంత్ షార్ట్గా వద్దు, లాంగ్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఒకసారి పింగ్ చేయండి. ఇవి షార్ట్ నైటీసా లాంగ్ నైటీసా అనేది నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో ఇప్పుడు మనం వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. చాలా అంటే చాలా బాగున్నాయండి, మంచి మంచి ప్రింట్స్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం చాలా ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోవాలండి. మళ్ళీ వాట్సాప్ లో మెసేజెస్ అయితే చేస్తున్నారు, ఎప్పుడు అడిగినా కూడా లేవంటున్నారు అండి అని. బట్ ఇవ ఎలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. తీసుకున్న వాళ్ళు ఒక్కొక్కరే five five six six pieces తీసుకుంటారు. మేము సెట్స్ కూడా only one or two sets మాత్రమే వస్తాయి. మళ్ళీ ఇవి మళ్ళీ రీస్టాక్ అవ్వడానికి కూడా కొంచెం టైం అయితే పడుతుంది. చాలా చాలా బాగున్నాయండి ప్రింట్స్ అన్ని కూడా. Only five fifty price range లో అయితే ఉన్నాయి. జస్ట్ మనం ఇది ఏంటంటే ఫ్రాక్ లాగా యూజ్ చేసుకొని లెగ్గిన్ వేసుకొని అలా కూడా బయటికి కూడా వెళ్ళిపోవచ్చు. ఇవి వచ్చేసి మనకు ఇట్లా విత్ పాకెట్ కూడా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఈసారి చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. బ్యాక్ కూడా ఏంటంటే అడ్జస్టబుల్ not రావడం తోటి మనం మంచిగా ఫిట్టింగ్ వైజ్ గా వేసుకోవచ్చు. సో ఇదండి కలెక్షన్. మీరు ఇలా ఆన్లైనే కాకుండా డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Vinay Nagar colony, Saidabad, near Santosh Nagar, Hyderabad. Okay అండి, thank you. Keep watching my channel. Bye.